నెలకు పద్నాలుగు వేల కోట్లు కావాలి, ఇప్పుడు వస్తున్నవి పదివేల కోట్లే. జీతాలు పెన్షన్లకే నాలుగు వేల కోట్లు కేటాయింపు. ఆదాయం రాబట్టుకునే మార్గాలపై సర్కార్ ఫోకస్. కమర్షియల్ ఎక్సైజ్ ఆమ్దాన్ని పెంచుకునేందుకు ప్రణాళికలు అంటూ కమర్షియల్ ఎక్సైజ్ రెండు పెరుగుతాయి. ఇటు భూముల ధరలు పెరిగితే రెవెన్యూ ట్యాక్సెస్ వస్తాయి, దాంతోపాటు కమర్షియల్ ట్యాక్సెస్ కూడా పెంచుకుంటారట. ఇక ఎక్సైజ్ ఆమ్దాని అందరికీ తెలుసు, సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయలు వస్తా ఉంటే దాన్ని నలభై నాలుగు వేల కోట్లకి ఎందుకు చేయకూడదు అని చెప్పి డిసైడ్ అయ్యారట. ఇంకో నాలుగు వేల కోట్లు అదనంగా తాయిపీర్రి ఊగిపీర్రి అని చెప్పి డిసైడ్ అయ్యారట ప్రభుత్వం. గతంలో కేసీఆర్ చేస్తే కూడా ఏమనకపోతురు అని అంటారు. ఇక కేసీఆర్ తాగిపిచ్చిండు, ఊపిచ్చిండు, తాగుబోతుల తెలంగాణ చేసిండు, తాగుబోతుల మీద రాష్ట్రాన్ని నడిపిస్తుండు ఆదాయం మీద అని అన్నారు కదా. ఇలా వీళ్ళు కూడా ఏం తక్కువ లేదు, ఏం తక్కువ లేదు, వీళ్ళు కూడా అదే కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో జీతాలు పెన్షన్లు కూడా నాలుగు వేల కోట్ల కేటాయింపు అయితా ఉందట. ఇక ఆంధ్రజ్యోతిలో పండగల మాఫియా అనేది చూసాం. అట్లే బిరబిరా కృష్ణమ్మ జూరాలకు కొత్తగూడెం జిల్లాలోని తాలిపేరు ప్రాజెక్టు నుంచి దిగువకు గోదావరి ఉరకలోని ఇగో ఆల్మట్టికి భారీగా వరద. నారాయణపూర్ నుంచి అరవై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు క్యూసెక్లు విడుదల. శ్రీశైలానికి మూడు వేల ఐదు వందల ఎనభై ఐదు, సాగర్ కు ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క క్యూసెక్లు గోదావరికి కొనసాగుతున్న వరద. భద్రాచలంలో పెరుగుతున్న నీటి మట్టం. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు. ఇందూరు ములుగు జిల్లాలో భారీగా నవీపేటలో పదిహేను పాయింట్ నాలుగు, వెంకటాపురంలో పది పాయింట్ ఏడు సెంటీమీటర్లు అంటూ ఇక ఇది జూరాలకు సంబంధించినటువంటి వార్త.